మీ మోకాళ్ళ నొప్పులు, మీ మొలకాళ్ళు, మీ మోకాళ్ళు కాలిపోయినప్పుడు మోకాళ్ళ నొప్పులు కూడా, మోకాళ్ళు లేనప్పుడు ఇంక మోకాళ్ళ నొప్పులు ఎక్కడ ఉంటాయి? శరీరానికి 1000 రోగాలున్నా మీరు కంగారు పడకండి, తగ్గకపోయినా శరీరం కాలిపోతుంది కదా వలకాట్లోని, అప్పుడు అవి కాలిపోతాయి. కానీ 2 రోగాల మటుకు వలకాట్లు కాలం. ఒక 2 రోగాల మటుకి వలకాట్లు కావు. అది నేను అనే బుద్ధి, నాది అనే బుద్ధి. ఆ రెండు పెద్ద రోగాలు. అవి ఏంటిది పెద్ద రోగాలు? మనం ఇక్కడ కేజీహెచ్ విశాఖపట్నం వెళ్ళి కేజీహెచ్లో మనం వైద్యం చేయించుకోవడం కుదరదు. ఆపరేషన్ చేసి తీయించేసుకునే కాదు అవి, మన కిడ్నీలు రాళ్ళు కింద. అవి ఏమి రోగాలు? నేను అనే బుద్ధి నాది, నేను అనే బుద్ధి, నాది అనే బుద్ధి, ఈ రెండు పెద్ద రోగాలు. ఆ రోగాల్లోంచి మనం విడుదల పొందలేమనుకోండి, మనకు కొన్ని కోటి శవాలు, ఎన్ని శవాలైనా మొయ్యాలి, కానీ ఎన్ని కర్మ ఫలితాలైనా అనుభవించాలి. అది మంచి కర్మ వచ్చు, చెడ్డ కర్మ వచ్చు, అది వేరే విషయం. అది మంచి పని అవ్వచ్చు, లేదా కాని పని అవ్వచ్చు. దేనికది ఎత్తుకెత్తి అనుభవించాలి, అది వేరే విషయం. అనుభవించడం అనేది వేరే విషయం. మొత్తమే పెద్ద రోగాలు ఏమిటది? నేను అనే ఒక రోగం. అవి రెండు తలంపులే. నేను అనేది ఒక తలంపు, నాది అనేది ఒక తలంపు. ఆ రెండు పెద్ద రోగాలు. ఆ పెద్ద రోగాల్లోంచి విడుదల పొందకుండా ఎవరికి అమృత అనుభవం కలగదు. ఇది మామూలుగా కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునేది కాదు ఇది. అది మీ సొంత ఎక్కడో ఈశ్వరుని యొక్క అనుగ్రహం లేకుండా, ఆ డివైన్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా, గాడ్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా, గురువు అనుగ్రహం లేకుండా ఈ రెండు పెద్ద రోగాల్లోంచి ఏ జీవుడు బయటికి రాలేడు. ఈ రెండు పెద్ద రోగాల్లోంచి బయటకు వస్తేనే కానీ జీవుడు తరించలేడు. ఎంతటి వాడైనా, ఆడికి ఎంత చదువు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత అధికారం ఉన్నా వాడు తరించలేడు.